హలో అందరికీ, welcome back to our channel Shravani Durgesh Talks. So ఈరోజు ఏంటి అని అంటే, మా ఇంట్లో చుట్టాలు ఉంటే ఎలా ఉంటుంది అంటే, మా ఇంటికి చుట్టాలు వస్తే ఎలా ఉంటుంది అని మేము ఏమేమి స్పెషల్స్ చేసుకున్నాము మేమందరం కలిసి అన్నది సో వీడియో మొత్తంలో చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియో మొత్తం అంత బాగుంటుంది అనమాట. సో మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో ఫన్నీ ఫన్నీగా ఉంటుంది, చాలా ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది. సో ఆ రోజైతే మేము చాలా అంటే చాలా స్పెషల్స్ చేసుకున్నాం అనమాట. సో మీకు అందరికీ నేను ఆ స్పెషల్స్ ఏంటా అని చెప్పేసి చూపిస్తాను. సో ఫస్ట్ ఇక్కడైతే క్యారెట్ మొత్తం తురిమేస్తున్నారు, ఎందుకు అని అంటే క్యారెట్ హల్వా చేయడానికి. సో ఇంకా దానికి కొంచెం లాంగ్ ప్రాసెస్ కదా క్యారెట్ హల్వా అని చెప్పేసి ఫస్ట్ తురిమేస్తున్నారు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాస్తా అనమాట పిల్లల కోసము. ఇంకా పాస్తా అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి మీకైతే మొత్తం నేను చూపిస్తానన్నమాట ప్రాసెస్ అన్నది. సో ఫస్ట్ అయితే బటర్ లేదా ఘీ అన్న ఆయిల్ అన్న వేసుకోవచ్చు, ఎవరికి అవైలబుల్గా ఉన్నది అది వేసుకోవచ్చు అనమాట. అందులోకే కొన్ని వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఏం వేస్తున్నాడు అని అంటే అందులో మిల్క్ అనమాట. మిల్క్ వేసేసి మంచిగా బాయిల్ అయిన తర్వాత చిల్లీ ఫ్లేక్స్, పెప్పర్ పౌడరు, ఇంకా కొన్ని మైదా, ఇంకా కార్న్ఫ్లోర్ అదంతా వేసి కూడా మంచిగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. బాయిల్ అయ్యేటప్పుడు పాస్తా వేసేసి మంచిగా తిప్పేసేయాలి. సో అట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట పాస్తా. నేను నార్మల్గా పిల్లలకైతే ఇలా చేయను, నార్మల్గా మిల్క్లో బాయిల్ చేసి ఇచ్చేస్తాను వాళ్ళకి. సో ఇట్లా ప్రాసెస్ ఇలా చేస్తే మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, అట్లనే కొంచెం టేస్టీగా ఉంటుంది అనమాట ఇలా చేసుకుంటే. ఇంకో వైపు ఏమో క్రిస్పీ కార్న్ ఇది. సో ఇంకా తినడానికి పిల్లలకి స్నాక్స్ లాగా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాము. కానీ దాంట్లో మళ్ళీ నెక్స్ట్ స్పైసెస్ చేసేసరికి ఇంకా కారంగా అసలు పిల్లలు ఎవరు తినలేదు. సో ఇక్కడైతే మిల్క్ మంచిగా బాయిల్ అవ్వాలి, అందులో కార్న్ఫ్లోర్ ఇంకా మైదా అన్నది యాడ్ చేసాం కదా, కొద్దిగా వాటర్ అన్నది వేద్దాము అని చెప్పేసి మనం ఎంత వాటర్ వేస్తే అంత కన్సిస్టెన్సీ అనేది వస్తుంది అనమాట. కొంచెం థిక్ అవుతుంది, ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ ఇంకా మైదా వేసాం కాబట్టి చాలా థిక్గా వస్తుంది కన్సిస్టెన్సీ. సో కొద్దిగా వాటర్ వేయాలి అని చెప్పేసి ఇంకా కొంచెం వాటర్ వేసేసి అందులోనే పాస్తా వేసేసాము. సో ఇదైతే నిజంగా నాకైతే చాలా నచ్చిందనమాట పాస్తా. సో ఇంకా ఫైనల్గా లాస్ట్లోనేమో పన్నీర్ వేసేసామన్నమాట. ఇంకా పన్నీర్ వేసేసి ఇంకా మొత్తం మంచిగా బాయిల్ అవ్వనిస్తే టేస్ట్ అన్నది నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇట్లయితే పిల్లలు మంచిగా తినేసారనమాట. సో మనం స్పైస్కి తగినట్టుగా లాస్ట్కి pepper and chilli flakes add చేసేసుకోవాలి. ఇంకా పిల్లలు ఎక్కువ స్పైస్ తినరు కాబట్టి మేము చూసుకొని వేసుకున్నాం అనమాట. ఇంకా మేము తినేటప్పుడైతే పైనుంచి మళ్ళీ వేసేసుకున్నాము, ఇంకా పిల్లలకి కాకుండా సపరేట్గా.
ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ ఏమో ఒకవైపు క్రిస్పీ కార్న్ చేసుకున్నామని చెప్పాను కదా. సో దాన్ని ఫస్ట్ అయితే యాక్చువల్గా నార్మల్ స్పైస్తోనే ఉండే, ఇంకా స్పైసీ కావాలి అనేసరికి అందులో చిల్లీ పౌడర్ అదంతా వేస్ట్ చేస్తే ఇంకా ఎవరు తినలేదనమాట. అంటే పిల్లలకి కొంచెం స్పైస్ అయితే తినరు కదా, సో ఇంకా వాళ్ళైతే తినలేదు. సో ఇక్కడ పెప్పర్ పౌడర్ ఇంకా చిల్లీ ఫ్లేక్స్ మనకి టేస్ట్కి తగినంత వేసుకోవాలి అని చెప్పేసి నేనైతే వేసేస్తున్నాను. ఇంకా ఒకవైపు ఏమో బిర్యానీ స్టార్ట్ చేసామన్నమాట, వెజిటేబుల్ బిర్యానీ. ఇంకో వైపు ఏమో ఈ క్రిస్పీ కార్న్ చెప్పాను కదా, కొంచెం చిల్లీ పౌడర్ వేసి వేసేసామని చెప్పేసి. సో ఇట్లున్నాయి అనమాట. ఈ స్పెషల్స్ అన్నీ కూడా చేయడానికి చాలానే టైం పట్టింది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో నార్మల్గా అయితే చెయ్యట్లేదు, ఎట్లా అంటే కొంచెం షెఫ్ స్టైల్లో చేస్తున్నారు అనమాట. సో టేస్ట్ కూడా అట్లనే ఉంది, మంచిగా ఉందన్నమాట. సో పాస్తా అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టిద్దాము, ఇంకా వాళ్ళు ఇంకా ఆకలికి ఆగలేరు కదా, సో డిన్నర్ కంప్లీట్ అయ్యే వరకు ఆగరు అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకైతే పాస్తా అనేది పెట్టిస్తున్నాం అనమాట. ఇందులో ఎక్కువ చిల్లీ ఫ్లేక్స్ కానీ పెప్పర్ పౌడర్ కానీ సాల్ట్ కానీ వేయకుండా ఫస్ట్ మా ఆద్య పాపకి ఇచ్చాము. ఇంకా ఆద్య పాపకి ఇచ్చిన తర్వాత తనుషు పాపకి అసలు ఎంత ఇష్టం తెలుసా, మా చిన్న పాపకైతే పాస్తా అంటే ఫుల్ అంటే ఫుల్ ఇష్టం అనమాట. ఇంకా దానికి కూడా నెక్స్ట్ పాస్తా అన్నది ఇచ్చానమాట నేను. ఇంకా పిల్లలకి అందరికీ పెట్టించేసాము. ఇంకా వాళ్ళైతే తినేస్తున్నారు. సో వాళ్ళకి ఇదే ఇంకా టమ్మీ ఫుల్ అయిపోయింది. డిన్నర్ అయ్యే వరకు కూడా ఇంకా వాళ్ళు సరిగ్గా తినలేదు డిన్నర్ కూడా. ఇక్కడ మా పాపకైతే వేడిగా ఉంది అని చెప్తున్నా కూడా వినకుండా తినిపి తినిపి అని చెప్పేసి ఏడుస్తుంది. ఇంకా దానికే ఇచ్చేసాను అనమాట. ఇంకా అదే తింటది కదా అని చెప్పేసి కొంచెం చల్లగా అయితే ఇంకా వాళ్ళది వాళ్ళే తినేస్తారు. ఇంకా మా ఆద్య పాపకైతే చాలా ఇష్టం అనమాట. టీవీ చూసుకుంటూ అయితే పిల్లలు అయితే మంచిగా పాస్తా అయితే తినేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇంకా మాకనమాట, ఇంకా మేము కూడా తినేద్దాం అని చెప్పేసి ఇట్లా డెకరేషన్ అయితే చేసి ఇచ్చేసారనమాట. ఇంకా మేమందరం కలిసి తిందాము కూర్చొని అని అనుకుంటుంటే ఇంకా వీడియో తీస్తుంటే తీయకు అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఏం కాదులే అని చెప్పేసి నేనైతే వీడియో తీసేసాను. ఇంకా వీడియో తీసిన తర్వాత ఇంకా మేమైతే పాస్తా అయితే అందరం కూర్చొని తినేసామన్నమాట. ఇంకా పిల్లలు ఒకవైపు, మేము ఒకవైపు. ఇంకా నెక్స్ట్ అయితే ఎలా డెకరేషన్ చేశాను చూపిద్దురా భాబీ అని చెప్పేసి మా మరిది అన్నాడు అనమాట. సో అందుకోసమే నేనైతే ఇక్కడ ఫస్ట్ అయితే పాస్తా వేసేసి ఎంత క్రీమీ టెక్స్చర్ ఉంది చూడండి. పన్నీర్, ఇంట్లో మిల్క్, కార్న్ఫ్లోర్, మైదా అవన్నీ వేసాం కాబట్టి సో మంచి టేస్ట్తో ఉందన్నమాట పాస్తా అన్నది. అండ్ దానిపై నుంచి పెప్పర్ పౌడర్, మళ్ళీ దానిపై నుంచి చిల్లీ ఫ్లేక్స్, సో ఇంకా పుదీనా, కొత్తిమీర మనకి ఇష్టమైనవి వేసుకోవచ్చు. చాలామంది పచ్చి పుదీనా కొత్తిమీర తినడానికి అంత ఇష్టపడరు కదా, సో అలాంటి వాళ్ళు వేసుకోకుండా స్కిప్ చేస్తే ఇలా వేసుకొని తింటే సో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనము బీన్స్, క్యారెట్, స్వీట్ కార్న్, చాలా టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అన్నవి వేసాము. ఇంకా ఇక్కడైతే ఒకవైపు బిర్యానీ అనేది రెడీ అవుతుంది, ఇంకోవైపు అయితే క్రిస్పీ కార్న్ రెడీ అవుతుంది అనమాట. సో ఎంత అంటే అంత తొందర తొందరగా చేద్దాము అని చెప్పేసి ఇంకా చేసేస్తున్నాము. ఇంకా చేసేస్తుంటేనే మాకు చాలా టైం అన్నది పట్టింది. డిన్నర్ చేసేసరికి అయితే 9 అట్లా అయ్యిందనమాట టైం అయితే. మధ్యాహ్నం నుంచి అనుకుంటున్నాం అనమాట ఏమేం స్పెషల్స్ చేయాలి అని చెప్పేసి, అది కాస్త ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఒకవైపు అయితే బిర్యానీ రెడీ అవుతుంది, ఇంకోవైపు పిల్లల కోసము స్పైస్ తినరు అని చెప్పేసి నార్మల్గా రైస్ అయితే పెడుతున్నాం అనమాట, బిర్యానీ రైసే. ఇంకా మార్నింగ్ చేసిన స్పెషల్స్ ఏంటి అంటే గుత్తి వంకాయ కర్రీ అనమాట. గుత్తి వంకాయ curry with bagara rice. So almost bagara rice అయితే అయిపోయింది, ఇంకా గుత్తి వంకాయ కర్రీ అన్నది మిగిలిపోయింది అనమాట. ఇప్పుడు ఈ కర్రీ అన్నది బిర్యానీ అయితే అవుతుంది కదా, సో బిర్యానీకి అయితే సపరేట్ కర్రీ అయితే ఏం చేయలేదు. ఇంకా ఇది ఉంది కదా, ఇంకా గుత్తి వంకాయ కర్రీ అనేది బిర్యానీలోకి వేసేసుకొని తిందాము అని అనుకున్నాము. అయితే ఇంకా నాన్ వెజ్ ఎందుకు చేయలేదు అని అంటే వీళ్ళు శ్రావణ మాసంలో వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళైతే శ్రావణ మాసంలో నాన్ వెజ్ అయితే తినరు. సో అందుకోసమే వాళ్ళ కోసమే వెజ్ అన్నది స్పెషల్గా చేసామన్నమాట. వెజ్లో ఎన్ని టైప్స్ అయితే చేసేసుకున్నాము. సో క్యారెట్ హల్వా అన్నది కూడా చాలా చాలా బాగా వచ్చింది, మంచి టేస్ట్తో ఉన్నదన్నమాట. మనం నార్మల్గా చేసేలాగా కాకుండా సో కొంచెం డిఫరెంట్గా చేశారు. సో చాలా బాగుంది టేస్ట్ అన్నది. సో ఇక్కడ దమ్కైతే పెట్టేస్తున్నారు బిర్యానీ అన్నది.
ఇంకా అన్ని వెజిటేబుల్స్ వేసి పెడుతున్నారనమాట. సో మంచిగా ఉంది టేస్ట్ అయితే, కాకపోతే కొంచెం స్పైస్ అన్నది ఎక్కువైపోయింది అనమాట. ఇంకా స్పైస్ తోటి పిల్లలు తినరు కాబట్టి వాళ్ళ కోసం అయితే సపరేట్గా వైట్ రైస్ అయితే ఇక్కడ పెట్టేశాము. ఇంకా ఇన్ని స్పెషల్స్ అనమాట. సో ఇన్ని స్పెషల్స్ చేయాలి అంటే టైం అనేది పడుతుంది కదా. సో ఇంకా మాకు తినడానికి 9, 9:30 అట్లా అయిపోయింది. ఇంకా ఆ టైంకి అట్లా మేమైతే డిన్నర్ అనేది కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ పిల్లల కోసం అయితే బగారా రైస్ ప్రిపేర్ చేసాం కదా, సో అదైతే పక్కకు పెట్టేస్తున్నాం అనమాట. సో ఇంకా హల్వా అన్నది మళ్ళీ స్టవ్ పైన పెట్టేసాము. అప్పుడు స్టవ్ ఖాళీ లేదు అని చెప్పేసి దాన్ని పక్కకు పెట్టేసాం అనమాట. సో అది అవ్వడానికి చాలా టైం పడుతుంది అని అంట. ఆ వాటర్ అన్నీ కూడా దగ్గరకు వచ్చేసి మొత్తం అంటే దగ్గరకు అయిపోవాలన్నమాట క్యారెట్ హల్వా అన్నది. సో అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అలాగే ప్రిపేర్ చేసాము. సో దానికోసం అయితే స్పెషల్గా షుగర్ పౌడర్ ఇంకా అందులోనే ఇలాంచి వేసి మంచిగా పౌడర్ పట్టేసి వేశారు. సో అది మంచి టేస్ట్ వచ్చింది. ఇంకా పైనుంచి అయితే మిల్క్ అనమాట, మిల్క్ వేసేస్తే ఇంకా అదైతే సూపర్గా టేస్ట్ ఉండే అనమాట. సో ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అన్నీ కూడా దగ్గరికి అయిపోవాలి, ఇదంతా మొత్తం క్యారెట్కి మంచిగా పట్టాలి అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ చూడండి, ఇదైతే మొత్తం పౌడర్, అది షుగర్లో మొత్తం ఇలాంచి వేసేసి పౌడర్ పట్టేశారు. సో అది నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. సో అది స్వీట్స్ చేసినప్పుడు ఇది ఒక మంచి టిప్ అనమాట. ఇంకా ఇలాగే చేసుకోవాలి అని చెప్పేసి అనిపించింది నాకైతే. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. సో ఇది దగ్గరికి అయినాక చాలా దగ్గరకు అవుతుంది, కొంచెమే అవుతుంది అనమాట. మనం తురిమినప్పుడు చేసినప్పుడు మాత్రం చాలా ఎక్కువగా అనిపిస్తుంది. సో ఇదంతా దగ్గరికి అయ్యి మొత్తం అంటే ప్రిపేర్ అయ్యేసరికి అయితే ఒక మనిషికి ఒక్కొక్క కప్ అన్నది వస్తుంది, అంత అవుతుంది అనమాట. సో ఫైనల్లీ మనకైతే బిర్యానీ అన్నది రెడీ అయిపోయింది, వెజిటేబుల్ బిర్యానీ. సో కొంచెం స్పైస్ ఎక్కువైంది అని చెప్పేసి ఆల్మోస్ట్ ఇంకా అందరైతే మొత్తం దాన్ని కంప్లీట్ చేయలేకపోయినాము మేము. సో ఇంకా మార్నింగ్ చేసిన స్పెషల్స్ ఉండే కదా గుత్తి వంకాయ, సో దాని కాంబినేషన్గా అది వేసుకొని తిందాము అని చెప్పేసి అనుకున్నాము. సో మా ఫుడ్ కూడా కంప్లీట్ అయిపోయింది, అయినా కూడా ఇది ఇంకా అవ్వలేదు. సో అది చాలా దగ్గరకు అవ్వాలన్నమాట. ఇంకా అందుకోసమే స్టవ్ పైన సిమ్లోనే పెట్టేసి వదిలేసాము. ఇంకా వాటర్ అనేవి ఉన్నాయి కదా, సో ఇంకా అది చాలా అంటే చాలా దగ్గరకు అవ్వాలి అని చెప్పేసి దాన్ని అయితే అట్లనే వదిలేసినాం అనమాట మేమైతే. సో చుట్టాలు ఇంటికి వస్తే ఎన్ని స్పెషల్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంతే కదా. ఎవరైనా గెస్ట్లు వస్తే మాత్రం చాలా వెరైటీస్ చేసుకుంటాము. సో మా ఇంట్లో కూడా అంతే, మీకు చూపిద్దాము అని చెప్పేసి అయితే వీడియో తీసాను అనమాట, ఇన్ని స్పెషల్స్ చేసుకున్నాము అని చెప్పేసి. సో మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ తోటి వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అట్లాగే నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. సో అందుకోసమే please do like, share and subscribe.